అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopedic surgeon, V nine hospitals, Begumpet. మోకాలు మార్పిడి ఆపరేషన్ అనేది స్టేజ్ ఫోర్ ఆస్టియో ఆర్థరైటిస్లో ఖచ్చితంగా చేయించుకోవాల్సిన ట్రీట్మెంట్. మరి ఖచ్చితంగా ఆపరేషనే చేయించుకోవాలా? వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా? అసలు ఆపరేషన్ చేయించుకోకపోతే ఏమవుతుంది? ఈ ఆర్థరైటిస్ని ఇట్లానే కంటిన్యూ చేస్తే ఏమవుతుంది? ఈ మూడిటి విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఉన్న మన భారతదేశ ఆర్థిక పరిస్థితిలో ఇంకా చాలామంది బిలో పావర్టీ లైన్కు ఉన్నారు. కానీ జబ్బుకి తెలీదు ఇతను డబ్బులున్నవాడా, మానసికంగా దృఢంగా ఉన్నవాడా, జబ్బులు ఏమి లేనివాడా, కోమార్బిడ్ కండిషన్స్ ఏమి లేనివాడా, అయ్యో ఇతను తట్టుకోలేడే, ఇవన్నీ తెలియదు. అది వచ్చి కబలించేస్తూనే ఉంటుంది. అందుకని ఈ మూడు పాయింట్లు వీలైతే ఒక వీడియోలో లేదంటే రెండు వీడియోస్లో మనం చేద్దాం. ఫస్ట్ వీడియోలో ఏం చేద్దామంటే అసలు ఆపరేషన్ చేసుకోకపోతే ఏమవుతుంది? మొట్టమొదటిగా చూడండి, అరుగుదల అనేది ఎప్పుడు కూడా ప్రాణాంతకమైనది కాదు. ఎందుకు ప్రాణాంతకమైనది కాదు అంటే మోకాలు అరిగిపోతుంది, అరిగిపోయిన మోకాలు వల్ల నొప్పి వస్తుంది, అంతే తప్పించి ఇంకా ఏ ప్రాబ్లం లేదు. ఈ స్థాయిలో కానీ మనం తట్టుకొని నిలబడితే ఏమైపోతుందంటే శరీరంలో పెయిన్ కిల్లర్స్ తయారవుతాయి. శరీరంలో ఎప్పుడైతే పెయిన్ కిల్లర్స్ తయారవుతాయో మనము బాహ్యంగా పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం తగ్గిపోతుంది. శరీరంలో మొదలైన తయారైన పెయిన్ కిల్లర్స్ వల్ల వచ్చే నొప్పి తగ్గిపోవడం వల్ల ఈ మిగిలిన నొప్పి ఏదైతే ఉందో ఈ శరీరంలో వచ్చిన న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ తోటి కొంత నొప్పి తగ్గిపోతుంది, ఇంకా కొంత నొప్పి మిగిలిపోతుంది. ఆ నొప్పిని కానీ మనం భరించగలిగితే దానికి ఫిజియోథెరపీ ఇటువంటివి చేసుకోవడం ద్వారా ఇంకా కొంత నొప్పి తగ్గిపోయి మిగిలిన నొప్పిని కానీ మనం భరించుకోగలిగితే ఇక అట్లా మనం ఆర్థరైటిస్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఇట్లా ప్రొలాంగ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏమిటి? మొట్టమొదటిగా కాలు కన్నా మన జీవితం ఇంపార్టెంట్ కాబట్టి, ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి ప్రాణానికి వచ్చే ఇబ్బంది ఏమన్నా ఉందా? డైరెక్ట్గా చెప్పాలంటే ప్రాణానికి వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే చచ్చిపోతారా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసుకోకపోతే? ఖచ్చితంగా కాదు. మరి మోకాలు మార్పిడి ఎందుకు చేయించుకుంటున్నారు? మోకాలు మార్పిడి చేయించుకోవడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటి? చేయించుకోకపోతే ఏమవుతుంది? సో మొట్టమొదటిగా మోకాలు మార్పిడి చేయించుకోకపోతే ఏమైందంటే ఆ మోకాలు అరుగుదల వల్ల వచ్చిన సిమ్టమ్స్, నొప్పి కానీ, లేకపోతే ఆ మోకాలు చుట్టూ ఉండే వాపు కానీ, మోకాలు చుట్టూ పట్టుకుపోవడం కానీ, ఈ సిమ్టమ్స్ పెరిగిపోతాయి. పెరిగిపోవడం వల్ల కాన్సిక్వెన్సెస్ ఏముంటాయంటే నొప్పి వల్ల నడవకుండా ఉంటాం, దానివల్ల ఫ్యామిలీలో మెంబర్స్కి దూరం అయిపోతాం, తర్వాత నొప్పి వల్ల బయటికి వెళ్ళలేకపోతాం, దానివల్ల సమాజానికి దూరం అయిపోతాం.
నొప్పి వల్ల మందులు ఎక్కువగా వాడాల్సి వస్తుంది, షుగర్ కంట్రోల్లోకి ఉండదు, ఊబకాయం పెరిగిపోతుంది, శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. దానివల్ల ఏమైపోతుంది, ఫైనాన్షియల్గా హెల్త్ బర్డెన్ అయిపోతుంది. Okay, so social problem, family problem, financial problem. తర్వాత వీటన్నిటి వల్ల మనం అనుకున్న పనులు చేయలేకపోవడం వల్ల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక సైకలాజికల్గా వీక్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని భరించలేక ఏ స్థాయికైనా వెళ్ళవచ్చు. సైకలాజికల్గా దృఢంగా ఉన్న వాళ్ళు తీసుకోగలుగుతారనమాట. సో అందుకని ఏమిటంటే ఇక్కడ social problems, psychological problems, financial problems, medical problems రావడం వల్ల వీటిని ఎదుర్కొనే స్థాయి మనకు ఉంది అంటే జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోకపోయినా పర్వాలేదు. వీటన్నిటిని ఎదుర్కొని మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని కోల్పోవాలా? ఒకప్పుడు కింగ్ లాగా ఉన్నాం, ఏ పనికి ఎవరి మీద ఆధారపడలేదు. నా మంచినీళ్ళు నేనే తెచ్చుకున్నాను, ఓకేనా, నా కూరగాయలు నేనే తెచ్చుకున్నాను, నా బ్యాంకు పని నేనే చేసుకున్నాను, నా ఫంక్షన్స్కి నేనే వెళ్ళాను, ఎవరి మీద ఆధారపడలేదు. ప్రతి వాళ్ళ మీద ఆధారపడడం వల్ల వచ్చే ఈ ఫ్రిక్షన్ని ఎదుర్కొనే కెపాసిటీ అనేది చాలా ఇబ్బంది అన్నమాట. సో అందుకని ఆరోగ్యపరమైన సమస్యలతో పాటు ఫైనాన్షియల్ పరమైన సమస్యలు కూడా వస్తాయి కాబట్టి జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోకపోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోల్పోతారు. అందుకని ఈరోజు వచ్చే టెక్నిక్స్ తోటి, అంటే టెక్నాలజీ తోటి, మీరు మేమైతే మా హాస్పిటల్లో నొప్పి తక్కువగా ఉండడానికి క్వాడ్రిసెప్స్ స్పేరింగ్, తర్వాత మజిల్ స్పేరింగ్ టెక్నాలజీ వాడుతున్నాము. తర్వాత ఇంకా రోబోటిక్ వచ్చేసేసింది, మినిమల్లీ ఇన్వేజివ్ వచ్చేసింది, ఫాస్ట్ ట్రాక్ టీకేఆర్ వచ్చేసేసింది. మీకు అనుకూలమైన డాక్టర్ గారి దగ్గర ఏ టెక్నాలజీ అయితే ఉందో అది చూసుకునేసి దాన్ని ఫాలో అయిపోయేసి జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోవడము, జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోకపోవడము రెండిట్లో లాభ నష్టాలు మనం కానీ ఒక పేపర్ మీద రాసుకుంటే కాస్త ఇబ్బందినైనా తట్టుకొని జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోవడంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి మాత్రం చెప్పగలను. చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయో మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా, ఎందుకంటే ఇవాళ రేపు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అదృష్టవశాత్తు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేయగలుగుతున్నారు. మీకు అందుబాటులో ఉంటే అక్కడ క్వాలిటీ క్వాంటిటీ అంతా మీకు కానీ ఓకే అనిపిస్తే అక్కడికి వెళ్ళైనా కానీ చేసుకోవచ్చు. ఇంకా బాగా వీక్ హార్ట్ ఉండి మెడికల్గా అన్ఫిట్గా ఉంటే మాత్రము అప్పుడు కేస్ టు కేసు డాక్టర్ గారితో కూర్చొని నిర్ణయం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేస్తారనమాట. అందుకని జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోకపోతే ప్రమాదకారి కాకపోయినా క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోల్పోతారు. కాబట్టి నా ఓటు ఎప్పుడు జాయింట్ రీప్లేస్మెంట్ కానీ మాత్రమే ఒక స్పెషాలిటీ ఆర్థోపెడిక్ సర్జన్గా, ఒక జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్గా మాత్రం చెప్పగలను.